Hi, hello, welcome to Chiranjeevi education. Current అఫైర్స్లో భాగంగా ఈరోజు ముఖ్యమైన న్యూస్ చూద్దాం. ఏఐలో భారత్దే పైచేయి స్టార్టప్ మహాకుంభలో ప్రధాని మోదీ ప్రకటించినను. ఈ మధ్య కాలంలో నిన్న మొన్న జరిగిన స్టార్టప్ మహాకుంభలో ప్రధాని మోదీ పాల్గొనడం జరిగింది. సో దీంట్లో మనకి ప్రజెంట్ ఇప్పుడు ఏఐ అనేది, కృత్రిమ మేధ అనేది వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనమాట. సో దీనివల్ల మనకి కృత్రిమ మేధ సామర్థ్యాల విషయంలో ప్రపంచానికి భారత్ నేతృత్వం వహించగలదని ప్రధాని మోదీ పార్కున్నారు పేర్కొన్నారు. అంతర్జాతీయంగా వివిధ దేశాలు ఎదుర్కొంటున్న సవాళ్లకు భారత పరిష్కారాలను అందించేలా యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. స్టార్టప్ మహాకుంభ కార్యక్రమాన్ని ప్రారంభించి national quantum mission national quantum mission ఇక్కడ మనకి ఇచ్చిన national quantum mission, India A I mission, semiconductor మిషన్లతో దేశంలోని యువతకు ఉద్యోగాలు లభిస్తాయని, ఏ విషయంలో భారతదే పైచేయని ప్రపంచం గుర్తిస్తుంది. సో ఇక్కడ నేషనల్ క్వాంటమ్ మిషన్ కానీ, దాని తర్వాత ఇండియా ఏఐ మిషన్, ఇవి సెమీ కండక్టర్ మిషన్లతో దేశంలోని యువతకు ఎన్నో ఉద్యోగాల కల్పన జరుగుతుందని చెప్పేసి ఈ మహాకుంభ స్టార్టప్ మహాకుంభలో ప్రధాని మోదీ ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ క్వాంటమ్ మిషన్ మరియు నేషనల్ క్వాంటమ్ మిషన్ ఇప్పటికే కేంద్ర మంత్రివర్గం ఆమోదం లభించడం జరిగింది. మధ్యస్థాయి క్వాంటమ్ కంప్యూటర్లను యాభై నుంచి థౌజండ్ క్యూబిట్లతో ఎనిమిదేళ్లలో అభివృద్ధి చేయడమే దీని లక్ష్యమని, అదే సమయంలో నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి అంకురాలకు నిధులను సమకూర్చే ఒక మెరుగైన వ్యవస్థను తీసుకురావాలని తెలపడం జరిగింది. మధ్యంతర బడ్జెట్లో లక్ష కోట్ల నిధిని పరిశోధన వినూతకు ప్రకటించిన విషయాన్ని గుర్తు చేయడం జరిగింది. సో ఈ మధ్యంతర మనకి రీసెంట్గా మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి ఇంటర్మ్ బడ్జెట్లో మరి ఈ వినూత్న పరిశోధన రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్కి లక్ష కోట్ల రూపాయలని ప్రకటించారని చెప్పేసి గుర్తు చేసిర్రు. రెండు వేల పద్నాలుగులో వంద అంకురాలు కూడా లేవు యాక్చువల్లీ భారతదేశంలో. అంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పరిపాలనలోకి వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగులో వంద అంకురాలు కూడా లేవు ఆ టైంలో. మరి ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు వన్ పాయింట్ టూ ఫైవ్ లక్షల అంకురాలు దేశంలో ఉన్నాయని, పన్నెండు లక్షల మంది యువత వాటిలో ప్రత్యక్షంగా అనుసంధానమై ఉన్నారని, నూట పది వరకు యూనికార్న్లు మనకి ఇక్కడ నువ్వు ప్రస్తుతం నూట పది వరకు యూనికార్న్లు ఉన్నాయండి. అంటే ఒక్కొక్కటి వంద కోట్ల డాలర్లు. ఒక ఒక కంపెనీని యూనికార్న్గా ప్రకటించడం అంటే ఆ కంపెనీ యొక్క టర్న్ ఓవర్ అనేది వంద కోట్ల డాలర్లు దాటి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇలాంటివి నూట పది వరకు యూనికార్న్లు ఉన్నాయంట మోదీ తెలపడం జరిగింది. ఇండియా ఏఐ మిషన్ కోసం పదివేల కోట్లని ప్రణాళికను కేంద్ర మంత్రివర్గం ఇదివరకే ఆమోదం తెలిపిందని. సో ఎన్నికల ప్రచారంలో తమిళ, తెలుగు ఇతర భాషల్లోకి ఎన్నికల ప్రచారంలో తమిళ, తెలుగు ఇతర భాషల్లోకి ప్రసంగాలను పంచుకోవడానికి ఏఐ సాంకేతికతను వినియోగిస్తున్నట్లుగా ప్రధాని పేర్కొనడం జరిగింది ఈ సందర్భంగా.
నేను కేవలం ఒక ఉద్యోగినా అంతకు మించా అని చెప్పేసి మనకి ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారి యొక్క జీవిత చరిత్రను ఒక పుస్తక పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. సో the Duvvuri జీవిత చరిత్రని ఇతను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు వ్యక్తిగత వృత్తిగత జీవితంపై రాసిన పుస్తకం పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఇండియా ప్రకటించింది. సో ఇతను ఇతను రాసిన పుస్తకం ఏంటంటే just a mercenary notes from my life and career. Just a mercenary చూడండి, just a mercenary notes from just a mercenary notes from my life and career పేరుతో పుస్తకం తీసుకొచ్చినారు. ఇతను మరి మాజీ గవర్నర్, ఆర్బీఐ మాజీ గవర్నర్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు ఐదేళ్ల పాటు సుబ్బారావు సుబ్బారావు గారు ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిరనే విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మహిళా నియామకాల్లో హైదరాబాద్, పూణే టాప్ అంట. హైదరాబాద్ మహిళా నియామకాల్లో అంటే మహిళల్ని ఉద్యోగ నియామకాలు నియమించే రాష్ట్ర నగరాలలో హైదరాబాద్, పూణే టాప్లో ఉన్నాయి. కెరియర్ నెట్ నివేదిక వెల్లడి. జనాభాలో దేశ జనాభాలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు కాగా అందులో థర్టీ సెవెన్ పర్సెంట్ మంది ఉద్యోగం లేదా ఉపాధి కలిగి ఉన్నారని కెరియర్ నెట్ అనే టాలెంట్ సొల్యూషన్ సంస్థ తన నివేదికలో పేర్కొంది. హైదరాబాద్, పూణే, చెన్నై వంటి నగరాలకు మహిళా ఉపాధి విషయంలో అగ్రస్థానంలో ఉన్నాయని ఇరవై ఐదు వేల ఉద్యోగ నియామకాలను విశ్లేషించిన అనంతరం the state of women's employment in India పేరిట తీసుకొచ్చిన ఈ నివేదికలో క్లియర్గా వ్యక్తం చేయడం జరిగింది. సో మరి భారతదేశంలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు ఉండగా అందులో థర్టీ సెవెన్ పర్సెంట్ మంది మాత్రమే ఉద్యోగం ఉపాధి కలుగుతుందని. సో ఈ విధంగా మరి మహిళా సాధికారత పెంపొందించినట్లయితే వీళ్ళు దేశం యొక్క జీడిపి గ్రోత్ రేట్లో వీళ్ళ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి మరి వీళ్ళ జీడిపి గ్రోత్ రేట్లో వీళ్ళ యొక్క పాత్ర చాలా వరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కమింగ్ జనరేషన్స్ దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో మనకి అసమానతలు ఉన్నాయనడానికి, ఎంత తీవ్ర స్థాయిలో అసమానతలు ఉండడానికి ఇది ఒక నిదర్శనం అండి. సో ఫార్టీ పర్సెంట్ సంపద అంటే నలభై మంది సంపద, ఫార్టీ పర్సెంట్ దేశంలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్లో ఓన్లీ ఫార్టీ పర్సెంట్ ఇన్కమ్ అనేది ఒక పర్సెంట్ ఒక పర్సెంట్ పీపుల్ వద్దే ఉందంట. ఆ పర్సెంట్ వన్ పర్సెంట్ ఎవరంటే ఈ బిజినెస్ మ్యాన్స్ అనమాట. సో ఈ విధంగా మరి ఈ క్లియర్గా మనకి ఇక్కడ వెరీ క్లియర్లీ భారతదేశంలో అత్యంత తీవ్ర స్థాయిలో ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయని, అసమానతలు ఉన్నాయని, ఆర్థిక అసమానతలు ఉన్నాయని క్లియర్గా మనకి ఇక్కడ తెలుస్తుంది. రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరం నుంచి వేగంగా పెరుగుతున్న ఆదాయ అసమానతలు. యాక్చువల్లీ మనకి నైన్టీన్ నైంటీ వన్ తర్వాత ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినారు. ఆర్థిక సంస్కరణలు. సో ఈ ఆర్థిక సంస్కరణలతోటి ఆటోమేటిక్గా ఇక్కడ నుంచే పెట్టుబడులు ఎక్కువ రావడం జరిగింది. పెట్టుబడులు రా సర్ప్లస్ ఎక్కువ వచ్చింది. సర్ప్లస్ ఎక్కువ వచ్చింది కాబట్టి బిజినెస్ మెన్స్ ఎక్కువగా లబ్ధి పొందిరని చెప్పేసి వాళ్ళే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇప్పటికి కూడా వాళ్ళ దేశాన్ని ఆర్థిక భారతదేశం యొక్క ఆర్థిక స్థితిగతులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. సో ఆ విధంగా మనకి రెండు వేల సంవత్సరం నుంచి మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. బట్ దానికి పునాదులు మాత్రం నైన్టీన్ నైన్టీ వన్ ఉన్న ఆర్థిక రిఫార్మ్స్ అనేది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ నివేదిక ఇవ్వడం జరిగింది. మన దేశ సంపదలో ఫార్టీ పర్సెంట్ ఆదాయంలో ట్వంటీ టూ పాయింట్ సిక్స్ శాతం అగ్రశ్రేణి వన్ శాతం మంది కుబేరుల వద్ద ఉన్నట్లు వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన ఈ గణాంకాల ప్రకారం అతి తక్కువ మంది వద్ద ఇంత సంపద పోగుపడడం దక్షిణాఫ్రికా, బ్రెజిల్, అమెరికా కంటే భారత్లోనే ఎక్కువని పేర్కొంది. సో ఈ విధంగా మరి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఫార్టీ పర్సెంట్ సంపద వన్ పర్సెంట్ మంది వద్ద వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ నివేదికలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఐవీఐ నుంచి బయాలజికల్ ఈ లిమిటెడ్ కలరా టీకా సాంకేతిక పరిజ్ఞానం. బయాలజికల్ ఈ లిమిటెడ్కు సింప్లిఫైడ్ ఓరల్ కలరా వ్యాక్సిన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇంటర్నేషనల్ వ్యాక్సిన్ ఇన్స్టిట్యూట్ బదిలీ చేయనుంది. సో ఈ బదిలీ ప్రక్రియ మొదలైందని, వచ్చే ఏడాదికి పూర్తవుతుందని ఐవీఐ వెల్లడించింది. ఆ తర్వాత ఈ టీకాను బయాలజికల్ ఈ లిమిటెడ్ తన యూనిట్లలో ఉత్పత్తి చేస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేసే అంశంపై రెండు సంస్థల మధ్య గత నవంబర్లో ఒప్పందం కుదిరిందని, ప్రపంచ దేశాల్లో కలరా కేసులు పెరుగుతున్నందున పెద్ద ఎత్తున కలరా టీకాను తక్కువ ఖర్చులో ఉత్పత్తి చేసి అందించడం కోసం బయాలజికల్ ఈ లిమిటెడ్ జట్టు కడుతున్నట్లు I V I director general doctor Jerome Kim అన్నారు. So United National Developments Programme సారథ్యంలోని స్వచ్ఛంద సంస్థ అయిన ఐవీఐ దక్షిణ కొరియాలోని సియోల్ కేంద్రంగా పనిచేస్తుందని, ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా కలరా టీకాను అందుబాటులో తెచ్చేందుకు ఐవీఐ భాగస్వామ్యం వీలు కల్పిస్తుందని బయాలజికల్ ఈ లిమిటెడ్ ఎండి మహిమా దాట్ల పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఐవీఐ నుంచి బయాలజికల్ లిమిటెడ్ ఈ లిమిటెడ్కు కలరా టీకా సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తుందన్నమాట. ట్వంటీ ట్వంటీ ఫోర్ గాను బ్రాండ్ ఫైనాన్స్ సంస్థగా బ్రాండ్ ఫైనాన్స్ సంస్థ రూపొందించిన బ్రాండ్ గార్డియన్షిప్ సంరక్షక సూచిలో ఎవరు అగ్రస్థానంలో నిలిచారంటే మనకి మా హువాటెంగ్ టెన్సెంట్ సంస్థ టెన్సెంట్ సంస్థ చైనా ఉంది. సో వీళ్ళు స్థిరంగా వ్యాపారాల విలువలను పెంచడం, ఉద్యోగులు, పెట్టుబడిదారులు సహా అన్ని వర్గాలకు లబ్ధి చేకూర్చడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ సూచిని రూపొందించడం జరిగింది. ఈ సూచీలో తొలి పది ర్యాంకుల్లో ఆరుగురు భారతీయ సంతతికి చెందిన సీఈఓలు చోటు సంపాదించారు. అందులో ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండో స్థానంలో, ఎన్ చంద్రశేఖర్ టాటా గ్రూపు ఐదో స్థానంలో, అనీష్ మహీంద్ర ఆరో స్థానంలో, శంతన్ నారాయణ అడోబ్ సంస్థ. ఈ శంతన్ నారాయణ Telangana ప్రాంత హైదరాబాదు హైదరాబాద్ స్టే హైదరాబాద్ చెందిన వ్యక్తి అండి. సో ఏడవ స్థానంలో సుందర్ పిచాయ్ గూగుల్, ఎనిమిదవ స్థానంలో సత్యనాదెళ్ల మైక్రోసాఫ్ట్, తొమ్మిదవ స్థానం సత్యనాదెల్లా తొమ్మిదో స్థానంలో నిలవడం జరిగింది. సో ఇక్కడ బ్రాండ్ ఫైనాన్స్ సంస్థ రూపొందించిన బ్రాండ్ గార్డియన్షిప్ సంరక్షక సూచీలో అగ్రస్థానంలో రెండు వేల ఇరవై నాలుగుకి ఎవరున్నారంటే మా హువాటెంగ్ టెన్సెంట్ సంస్థ చైనా నుంచి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో భారత్ భారతదేశం నుంచి తొలి పది ర్యాంకుల్లో భారతీయ సంతతి సీఈఓలు కూడా చోటు సంపాదించారు. అందులో ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండో స్థానంలో, ఎన్ చంద్రశేఖర్ ఐదో స్థానం, అనిషా మహేంద్ర ఆరో స్థానం, శంతన్ నారాయణ ఏడో స్థానం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అండి. సో దేశంలో పదవిలో ఉన్న సీఎం మొట్టమొదటిగా అరెస్ట్ కావడం అనేది ఇదే తొలిసారి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్, ఢిల్లీ మద్యం కేసులో ప్రశ్నించి అదుపులో తీసుకున్న ఈడీ రక్షణ కల్పించాలన్న అభ్యర్థన హైకోర్టు తోసిపుచ్చిన గంటల్లోనే రంగంలో దిగిన దర్యాప్తు సంస్థ, ఆందోళన దిగిన ఆమ్ ఆద్మీ కార్యకర్తలు దేశ రాజధానిలో పలు ప్రాంతాల్లో భారీ బందోబస్తు, సుప్రీంను ఆశ్రయించిన ఆప్ అగ్రనేత నేడు అత్యున్నత న్యాయస్థానంలో కేజ్ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టు గురించి విచారణ. కృత్రిమ మేధ పల్లె పల్లెకు విస్తరించాలి. కృత్రిమ మేధ పల్లె పల్లెలకు విస్తరించాలనే సాంకేతిక పరిజ్ఞానంతోనే గ్రామాలు పురోగమిస్తున్న నిపుణులు పేర్కొంటున్నారు. గ్రామీణ అభివృద్ధి సంస్థ ఎన్ఐఆర్డిలో కృత్రిమ మేధపై గురువారం అంతర్జాతీయ వర్క్షాప్ జరిగిందండి. ఎన్ఐఆర్డి ఎక్కడంటే హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉంది ఈ సంస్థ. సో ఈ సంస్థ డైరెక్టర్ అయిన జనరల్ నరేంద్ర కుమార్ దీన్ని ప్రారంభించడం జరిగింది. త్వరలో జీర్ణకోశ వ్యాధులకు టీకాలు, వ్యాక్సిన్ నిపుణులు పీటర్ జే హుటేజ్. సో ఇక్కడ ఉష్ణమండల దేశాల్లో ఒకటైన భారత్లో డెంగీ, మలేరియా, హుక్ వార్మ్, ఏలిక పాములు, ఫైలేరియా, కుష్టు తదితర వ్యాధులను అరికట్టేందుకు టీకాలే పరిష్కారమని అమెరికాకు చెందిన వ్యాక్సిన్ నిపుణులు బెయిలర్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్లో paediatric molecular virology microbiology professor doctor Peter J Hotez అన్నారు. సో ఈ వ్యాధులకు టీకాలపై ఇప్పటికే పరిశోధనలు జరుగుతున్నాయని, కొన్ని అందుబాటులోకి వచ్చాయని చెప్పి జీర్ణకోశ సంబంధిత సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్లు, ఐబీడీ, ఉదర క్యాన్సర్ తదితరులకు వ్యాక్సిన్లు అభివృద్ధి అభివృద్ధి చెందడం జరుగుతుందని, ఇవి మున్ముందు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి ఈయన ఒక ప్రకటనలో చెప్పడం జరిగిందనమాట. సో ఉష్ణమండల వ్యాధులపై నిర్లక్ష్యం ప్రపంచ ఆరోగ్యానికి పెనుముప్పుగా మారుతుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. వలస కార్మికులు స్వదేశానికి వెళ్లేందుకు కువైట్ క్షమాభిక్ష. ఇక్కడ వలస కార్మికులు భారతదేశం నుంచి అత్యధికంగా వలస కార్మికులు వెళ్ళే దేశాలలో కువైట్, యుఏఈ అనే అగ్రస్థానంలో ఉంటాయి. ఇక్కడ భారతదేశం నుంచి అత్యధికంగా ఎక్కువగా ఈ కువైట్, ఈ అరబ్ కంట్రీస్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట. కువైట్లో రెసిడెన్సీ గడువు ముగిసి అక్కడే ఉన్న వలస కార్మికులకు శిక్ష పడకుండా తమ స్వస్థలాలకు వెళ్ళిపోవాలంటూ ఇటీవల ఆ దేశం క్షమాభిక్ష ప్రకటించింది. ఈ క్రమంలో ఒకేసారి ఎంబసీకి పరుగులు తీస్తే ఇబ్బందులు వాతావరణం ఏర్పడుతున్న ఉద్దేశంతో అక్కడి ప్రభుత్వం మూడు బిఎల్ బిఎల్ఎస్ అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఈ బిఎల్ఎస్ సెంటర్ వద్దకు వెళ్ళి అత్యవసర ధృవపత్రం కోసం ఫారం నింపి అవసరమైన పత్రాలు జత చేసి ఇవ్వాల్సి ఉంటుందని ఇక్కడ ప్రకటించారు. వలస కార్మికులు స్వదేశానికి వెళ్లేందుకు కువైట్ క్షమాభిక్ష ప్రకటించడం జరిగింది. కృష్ణా ట్రిబ్యునల్ కాలపరిమితి పొడిగింపు. కేంద్ర జలశక్తి శాఖ కృష్ణా ట్రిబ్యునల్ కాలపరిమితిని వచ్చే ఏడాది జూలై వరకు పొడిగించింది. ఇక్కడ రెండు వేల నాలుగు ఏప్రిల్ రెండున ఏర్పడిన ఈ ట్రిబ్యునల్ రెండు వేల పది డిసెంబర్ ముప్పైన కృష్ణా జల పంపిణీపై కేంద్రానికి నివేదికకు సమర్పించింది. సో దీనిపైన మనకి కృష్ణా ట్రిబ్యునల్ని కృష్ణానది జలాల యొక్క పంపిణీ ఏవైతున్నాయో ఈ రెండు రాష్ట్రాలు, కృష్ణానది జల పంపిణీ, కృష్ణానది పరివాహక ప్రాంతాల రాష్ట్రాలు ఏవైతున్నాయో ఆ రాష్ట్రాలన్నిటికీ కూడా ఏ విధంగా ఎంత వాటా కేటాయించాలనే వాటిపైన ఈ కృష్ణా ట్రిబ్యునల్ కాలపరిమితిని, ఈ ట్రిబ్యునల్ని ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేసినట్టు రెండు వేల నాలుగు ఏప్రిల్ రెండున ఏర్పాటు చేసిరు, ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. సో దీని గడువును కాలపరిమితి పొడిగించారని చెప్పేసి ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. రెండు వేల నాలుగు ఏప్రిల్ రెండున కృష్ణా ట్రిబ్యునల్ కాలపరిమితి కా కృష్ణ కృష్ణానది ట్రిబ్యునల్ ఏర్పాటు జరిగిందన్న విషయం చూసుకోవాలి. పిల్లల్లో అరుదైన వ్యాధికి ముప్పై ఐదు కోట్ల ఔషధం తయారు చేసిన అమెరికా సంస్థ ఆర్చర్డ్ థెరప్యూటిక్స్. పిల్లల్లో అరుదైన వ్యాధికి ముప్పై ఐదు కోట్ల రూపాయల ఔషధం తయారు చేసిన అమెరికా సంస్థ ఆర్చర్డ్ థెరప్యూటిక్స్. ఇది పిల్లల్లో జన్యుపరమైన లోపం కారణంగా తలెత్తే మెటాక్రోమాటిక్ ల్యూకోడిస్ట్రోఫీ ఎంఎల్డి అంటాం దీన్ని, ఎంఎల్డి. సో దీన్ని అరుదైన వ్యాధికి లెనల్ లెన్మెల్డి అనే ఔషధం అందుబాటులోకి లెన్మల్డి లెన్మల్డి అనే ఔషధం అందుబాటులోకి వచ్చింది. దీని ధర four point two five million dollar అంటే భారత కరెన్సీలో ముప్పై ఐదు కోట్లు. దీంతో ఇది ప్రపంచంలో అత్యంత ఖరీదైన ఔషధంగా నిలిచింది. అమెరికాకు చెందిన ఆర్చర్డ్ థెరప్యూటిక్స్ అనే సంస్థ దీన్ని తయారు చేసిందని, ఎంఎల్డి చికిత్సకు ఎంఎల్డి చికిత్సకు ఉపయోగించిన అమెరికా ఔషధ నియంత్రణ సంస్థ ఎఫ్డిఏ ఈ ఔషధానికి ఆమోదం ముద్ర వేసిందని, అమెరికాలో ఏటా నలభై మంది పిల్లలు జన్యుపరమైన లోపంతో పుడుతున్నారు. దీని కారణంగా ఏడేళ్ల వయసు వచ్చేసరికి చనిపోతున్నారని, ఈ అరుదైన వ్యాధికి గతంలో ఏ చికిత్స లేదు కాబట్టి లెన్మెల్డీకి ఎఫ్డిఏ అనుమతి రావడంతో ఎంఎల్డీతో బాధపడే చిన్నారులను బతికించవచ్చని ఆర్చర్డ్ థెరప్యూటిక్స్ సంస్థ స్థాపకుడు బాబీ గాస్పర్ తెలిపారు. అసలు ఏంటి ఎంఎల్డి అంటే మెటాక్రోమెటిక్ ల్యూకోడిస్ట్రోఫీ లేదా ఎంఎల్డి అనేది జన్యుపరమైన ఒక న్యూరో మెటబాలిక్ వ్యాధి అనమాట. ఇది మెదడు నాడీ వ్యవస్థలో ఎంజైమ్ల లోపానికి కారణమవుతుందని, పిల్లల్లో ఎదుగుదల ఆలస్యం కావడం, కండరాల బలహీనత, నైపుణ్యం లోపం వంటి సమస్యలు తలెత్తుతాయని, ఇది ప్రారంభంలోనే దీన్ని దీన్ని గుర్తిస్తే లెన్మెల్డీ సహాయంతో అదుపు చేయొచ్చని ఆర్చర్డ్ థెరప్యూటిక్ సంస్థ చెప్తుంది. సో ఈ సంస్థని మరి అరుదైన వ్యాధికి పిల్లలు జన్యుపరమైన లోపాల వల్ల జన్మించే పిల్లలకి ముప్పై ఐదు కోట్ల రూపాయల ఒక ఔషధాన్ని అమెరికా సంస్థ ఆర్చర్డ్ థెరప్యూటిక్స్ సంస్థ ప్రారంభించింది. ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుపై స్టే. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో కేంద్రానికి ఎదురుదెబ్బ.
ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుపై స్టే ఇవ్వడం జరిగింది. సర్కారుకు సంబంధించి నకిలీ బూటకపు సమాచార వ్యాప్తిని అడ్డుకునేందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ చెక్ యూనిట్ను ఏర్పాటుకు సంసిద్ధమైన కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఎఫ్సియు ఏర్పాటు కోసం సమాచార సాంకేతిక IT నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటి కింద కేంద్రం బుధవారం జారీ చేసిన నోటిఫికేషన్పై న్యాయస్థానం స్టే విధించింది. భావ ప్రకటన స్వేచ్ఛకు ఎఫ్సియుతో విఘాతం కలుగుతుందనే అంశంపై నిర్ధారణ అయ్యేదాకా ఆ యూనిట్ ఏర్పాటు నిలిపివేయడం ఉత్తమమని అభిప్రాయం పడింది. ఎఫ్సియును ఏర్పాటు చేస్తామని నిరుడు ఏప్రిల్లో ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అందుకోసం IT నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటి సవరించింది. అయితే కొత్త నిబంధనలు ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయంటూ అప్పట్లో విమర్శలు వెల్లువెత్తినాయి. ఎఫ్సియును ఏర్పాటు సంబంధిత నిబంధనలు చెల్లుబాటు చెల్లుబాటును ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాతో పాటు stand up comedian Kunal Kamra Bombay హైకోర్టులో సవాల్ చేశారు. కానీ ఫ్యాక్ట్ చెక్ యూనిట్పై ఏర్పాటుపై తాత్కాలిక స్టే ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం ఈ నెల పదకొండు నిరాకరించింది. దాంతో ఎడిటర్స్ గిల్డ్ కమ్రా తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఈ వ్యవహారంపై భారత ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice J B Pardiwala, justice Manoj Mishra ధర్మాసనం కుడితే అసలు ఏంది ఎఫ్సియు అంటే, కేంద్ర ప్రభుత్వం వివరాల ప్రకారం సర్కారుకు సంబంధించిన తప్పుడు సమాచారం ఆన్లైన్లో ప్రచారంలో ఉంటే దాన్ని ఎఫ్సియు ఫ్లాగ్ ఫ్యాక్ట్ చెక్ చేస్తుందన్నమాట. అలా ఫ్లాగ్ చేసిన సమాచారం వార్తలను మీడియా సంస్థలు తొలగించాల్సిన లేని పక్షంలో వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు వీలుంటుంది. అంటే ఇది ఒక రకంగా సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించినట్లు అవుతుంది. అరుణాచల్ ప్రదేశ్ భారతదేశ అమెరికా తీవ్రంగా వ్యతిరేకించిన చైనా. అరుణాచల్ ప్రదేశ్పై చైనా అనుబంధ వైఖరిని అగ్రరాజ్యం అమెరికా తీవ్రంగా తప్పుపట్టింది. ఆ భూభాగం ఇప్పటికీ భారతదేశం విషయాన్ని ఏకపక్షంగా మార్చడానికి చైనా చేసే ప్రయత్నం తీవ్రంగా వ్యతిరేకిస్తానని తెలియచెప్పింది. వాస్తవాధీన రేఖ ఎల్ఓసి వెంట ఆక్రమణ యత్న యత్నాలను తాము ఖండిస్తున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ విధంగా స్పందించిన చైనా వాషింగ్టన్పై మండిపడింది. అరుణాచల్ ప్రదేశ్ను భారత భూభాగం అమెరికా గుర్తించడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు, భారత్ చైనా సరిహద్దు విషయంలో వాషింగ్టన్కి ఎలాంటి సంబంధం లేదని, స్వార్థపూరిత భౌగోళిక రాజకీయాల కోసం అమెరికా ఇతర దేశాల కలహాలను ఉపయోగించుకుంటుందని ఆరోపించింది. అంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఏదైతే ఉందో, అరుణాచల్ ప్రదేశ్ గురించి, అరుణాచల్ ప్రదేశ్ మరియు భారత్ మధ్య ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాలు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాల మధ్య ఎప్పుడు కూడా వివాదం చెలరేగుతుంది. దాంట్లో ఎల్ఓసి వాస్తవాధీన రేఖ, లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతుందో L A C or L O C, L O C line of actual control, line L O C line of control అండి. ఎల్ఏసి is the పాకిస్తాన్కు, ఎల్ఓసి is the China అనమాట. సో ఈ ఎల్ఓసి ఏదైతుందో ఈ ఎల్ఓసిని లైన్ ఆఫ్ కంట్రోల్ అంటాం మనం. సో ఈ నియంత్రణ రేఖ, సో నియంత్రణ రేఖ ఏదైతుందో ఈ నియంత్రణ రేఖ అనేది భారత్కు మరియు చైనా మధ్య ఉందన్నమాట. సో అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగంగా అని చెప్పేసి చైనా వాదిస్తుంది. బట్ అరుణాచల్ ప్రదేశ్ భారత్లో భాగం అని చెప్పేసి అమెరికా ప్ర భారత్కు సపోర్ట్ చేస్తున్న అంశంలో ఈ విధంగా చైనా భారత్కు అమెరికాకు వ్యతిరేకంగా భారత్కు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది ఐరాసలో.
ఏ భద్రతపై చర్యలకు మద్దతు ఐరాసలో తీర్మానం. ఇప్పుడున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఐరాస ఐరాసలో కృత్రిమ మేధను భద్రతాపరమైన విశ్వసనీయమైనదిగా తీర్చిదిద్దే చర్యలకు మద్దతు పలకడంతో పాటు అన్ని దేశాలకు ప్రయోజనాలకు అందించడానికి, మానవ హక్కులను గౌరవించడానికి ఉద్దేశించిన తీర్మానాన్ని ఐరాస సమితి సర్వప్రతినిధి సభ ఆమోదించింది. అమెరికా ప్రవేశపెట్టిన ఈ తీర్మానంపై దేశాల మధ్య ఏకాభిప్రాయం వచ్చింది. ఓటింగ్ అవసరం లేకుండానే ఏకగ్రీవంగా సభ ఆమోదించింది. దీంతో నూట తొంభై మూడు దేశాల తీర్మానానికి మద్దతు పలికినట్లుగా భావిస్తున్నారు. సో ఈ విధంగా ఏ భద్రత ఏదైతే ఉందో మానవ హక్కులపై విఘాతం కలిగించవచ్చు ఫ్యూచర్లో. దీనిపైన ఫ్యూచర్లో ఎన్నో సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏ భద్రతపై చర్యలకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కృత్రిమ మేధను భద్రతాపరమైనదిగా విశ్వసనీయమైనదిగా తీర్చిదిద్దే చర్యలకు మద్దతు పలకడంతో పాటు అన్ని దేశ అన్ని దేశాలకు ప్రయోజనం కలిగించే విధంగా ఉండాలి. సో ఈ విధంగా కృత్రిమ మేధాన్ని నియంత్రించాలని చెప్పేసి మరి ప్రపంచంలో ఉన్న నూట తొంభై ఐరాసలో సభ్య ఐరాసలోని సభ్య దేశాల నూట తొంభై మూడు దేశాలు కూడా దీనికి మద్దతు పలకడం జరిగింది. సిఏ వార్తల్లో ఉన్న వ్యక్తులండి. సిఏఐ దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ పరిశ్రమల సమాఖ్య దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఈమె హోదాలో పనిచేస్తారని చెప్పడం జరిగింది. చంద్ర టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న సంస్థకు ఆమె ఎండీగా ఉన్నారని. నెక్స్ట్ ఐబీఐ చైర్మన్గా M V Rao, Central Bank of India M D సీఈఓగా ఉన్న ఎంవి రావును the Indian banks association చైర్మన్గా ఎన్నుకున్నారు. ఈ విధంగా వీళ్ళు వార్తల్లో ఉన్న వ్యక్తులు అనమాట. సో ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మళ్ళీ రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం. So thank you one and all.